హలో అండి, నమస్తే అండి. మా పాదు కాకరకాయలు అయితే కోసేసాను. ఇప్పుడు కూర అయితే వండేస్తున్నాను చూడండి. ఇప్పుడు మూకుడు పెట్టాను. మూకుడు పెట్టి కొద్దిగా నూనె అయితే వేసాను. అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొద్దిగా మినప్పప్పు వేసి వేపాలన్నమాట. ఇలా పులుసు చేస్తే చాలా బాగుంటుందండి కాకరకాయ. అసలు సేదు అనిపించదు, చాలా బాగుంటుంది అనమాట. తినే కొద్ది తినాలనిపిస్తుంది. చూసారా, పోపు అయితే వేగుతూ ఉంది. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసాను. చాలా తక్కువ కూర ఏమో చాలా టేస్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది. చూసారా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా ఇలా వేగిపోయిన తర్వాత ఈ మనం కోసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా మగ్గనివ్వాలన్నమాట అండి. అదే నూనెలో, అదే ఉల్లిపాయ ముక్కల్లో పాటు మగ్గుతుంది ఇది కూడా. చూసారా, చిన్న మంట మీద పెట్టి కాసేపు ఇలాగ మనం కలుపుకుంటే మగ్గిపోద్ది అనమాట. చింతపండు అయితే కొద్దిగా నానపెట్టాను. మనం తక్కువ కూర కదండి, మళ్ళీ ఎక్కువ వేసేసాం అనుకో పులుపు ఎక్కువైపోద్ది అనమాట. కరెక్ట్గా సరిపడగా వేయాలి. అంటే రెండే కాయలు కదండి కాకరకాయలు. చూసారు కదా, మా చెట్టు కోసాను. చూసారా, కాకరకాయ కారం చేశానండి ఇంతకుముందు, అది కూడా చాలా బాగుంటుంది. మనం అన్నంలో నెయ్యి వేసి తింటే, కాకరకాయ కూర తింటే చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఫ్రై కూడా చేసుకోవచ్చు, కాకర కారం చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, ఎన్ని రకాలు చేసుకోవచ్చు అండి కాకరకాయ అసలు. అయితే నాకు పులుసు ఎక్కువ ఇష్టం అనమాట. అంటే ఎందుకు అనుకుంటున్నారు, బెల్లం వేసుకోవచ్చు కదా, ఇందులో బెల్లం వేసుకుంటే సూపర్ ఉంటుంది అబ్బా కాకరకాయ కూర. చింతపండు పులుసు అయితే వేసేసానండి. మగ్గింది కదా, కాకరకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. మగ్గితే ఇప్పుడు ఇంక అసలు చేదంటూ ఉండదండి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే మరగనిచ్చి బెల్లం ముక్క అయితే వేయాలండి. చూసారా ఎంత బెల్లం ముక్క వేసానో నేను. కూర తక్కువ, బెల్లం ఎక్కువ, చాలా బాగుంటుంది అనమాట. తీతీగా కాకరకాయ ముక్కలు ఉంటాయి అబ్బా, తీతీగా చాలా బాగుంటాయండి. బెల్లం ఎక్కువ వేస్తాను నేను. దగ్గరికి అవనివ్వాలి కూర. చూసారా దగ్గరికి అయిపోయింది. చూడండి ఎంత దగ్గరికి అయిందో, ఎంత కూర అయిందో చూసారా. ఇప్పుడు అన్నం అయితే తినేయాలనిపిస్తుందండి నాకు. నేనైతే భోజనం చేసేస్తున్నాను. మీలో ఎంతమందికి కాకరకాయ ఇష్టమో నాకు చెప్పండి, ఓకేనా? చూడండి ఎంత బాగుందో కాకరకాయ కూర. Thank you అండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ.